నిజం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో భాగంగా పిల్లల్లో వేసే టీకాల గురించి తెలుసుకుందాం. అసలు ఈ టీకాలు ఎందుకు వేయాలి, అసలు టీకాలు అంటే ఏంటి అంటే, టీకాలు అంటే ప్రాణాంతక వ్యాధుల నుంచి కాపాడడానికి మనం బయట నుంచి చేసే ఇంజెక్షన్స్ కానీ డ్రాప్స్ కానీ ఇలాంటి వాటిని టీకాలు అంటాం. ఈ టీకాలు అనేవి వాటి వల్ల అనవసరంగా ఎక్కువ ఇబ్బందులు వస్తాయి పిల్లలకి అని టీకాలు వేయించడం మానేస్తారు. ఈ టీకాలు అనేవి ప్రిపేర్ చేసేటప్పుడు ముందు యానిమల్స్లో అంటే జంతువుల్లో, ఆ తర్వాత హ్యూమన్ ట్రయల్స్ ఇవన్నీ జరిగి ఒక సురక్షితం అనుకున్నప్పుడే గవర్నమెంట్ దీన్ని రిలీజ్ చేస్తుంది. సో ఏంటంటే ప్రాణాంతకమైన వ్యాధి రాకుండా కాపాడే ఈ టీకాలు కంపల్సరీగా మనం వేయించుకుంటే మన పిల్లల్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి దాన్ని బారిన పడి ఇబ్బంది పడకుండా ముందుగానే ఆ వ్యాధులు రాకుండా మనం ఆపచ్చు. సో ఈ టీకాలు అనేవి ఒక టైంలోనే వేయించాలి, ఈ వయసులోనే వేయించాలి అని చెప్పాం కదా. ఒకవేళ ఆ తేదీ మిస్ అయింది అని అంటే ఏంటి అని అంటే, ఒకవేళ ఏదైనా తేదీ మిస్ అయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే వెంటనే వెను వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మళ్ళీ ఆ మిస్ అయిన టీకాని వేయించడానికి ప్రయత్నం చేయాలి. సరే, 2-3 వ్యాక్సిన్స్ అనేవి మిస్ అయ్యాయి, ఇప్పుడు మళ్ళీ షెడ్యూల్ అంతా అంటే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలా అని అంటే అలా లేదు, ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచి మిస్ అయిందో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని మళ్ళీ తర్వాత రెగ్యులర్గా ఫాలోఅప్ అవుతే చాలు. ఇప్పుడు టీకా వేసేసాము, ఈ వ్యాధి నుంచి కంప్లీట్గా 100కి 100% ఈ వ్యాధి అనేది మాకు రాదా అని అంటే అలాంటిది ఒక అపోహ మాత్రమే. 100కి 100% వ్యాధి రాకపోవడం అనేది జరగదు. వ్యాధి వచ్చినా దాని తీవ్రత అనేది తక్కువగా ఉంటుంది. ఫర్ సపోజ్ BCG vaccine ఉంటుంది, పుట్టుకలోనే ఇస్తారు. అది వేసిన దానివల్ల టీబీ రాదు అనేది ఒక అపోహ. టీబీ తక్కువ వస్తుంది అంటే పల్మనరీ అంటే ఊపిరితిత్తులు ఎఫెక్ట్ అవ్వడం ఇలాంటి చిన్న చిన్నవి రావచ్చు. కానీ మెదడులోకి టీబీ ఇన్ఫెక్షన్ రావడం, తీవ్ర స్థాయిలో టీబీ ఇన్ఫెక్షన్ రావడం అనేది జరగదు. సో ఏంటి అని అంటే ఎప్పుడైతే తీవ్ర ఇన్ఫెక్షన్ నుంచి వ్యాక్సిన్స్ ప్రివెంట్ చేయగలవు, కానీ 100కి 100% టీకాలు వేయడం వల్ల అసలు ఈ వ్యాధి రాదు అనేది కూడా లేదు. మాస్ వ్యాక్సినేషన్ అంటే ఇప్పుడు మన ఓరల్ పోలియో వ్యాక్సినేషన్ ఉంది కదా, అంటే ఏంటి, చిన్న పిల్లల్లో పోలియో చుక్కలు వేస్తారు కదా, మాస్ వ్యాక్సినేషన్ అంటారు. 5 సంవత్సరాల లోపు పిల్లలకి పోలియో డ్రాప్స్ అనేవి వేయిస్తారు. ఇలాంటివి ఏంటి అసలు మాస్ వ్యాక్సినేషన్ అంటే ఏంటి? ఆల్రెడీ వ్యాక్సిన్ వేయిస్తున్నాం కదా, మళ్ళీ మాస్ వ్యాక్సినేషన్లోకి తీసుకెళ్ళాలా అంటే కంపల్సరీగా తీసుకు వెళ్ళాలి. ఎందుకనంటే ఇండివిజువల్ వ్యాక్సిన్ చిన్న విడివిడిగా ఇచ్చే టీకా కేవలం మనకి మాత్రమే ప్రొటెక్షన్కి. మాస్ వ్యాక్సినేషన్ ఏంటంటే సొసైటీ మొత్తం ఆ వ్యాధి నుంచి బయటపడడానికి పోలియో లాంటి వాటికి మాస్ వ్యాక్సినేషన్ చేస్తారు. దానివల్ల ఏంటంటే సొసైటీకి సొసైటీ మొత్తం ఎవరైనా ఒకళ్ళిద్దరు మిస్ అయినా ఆ సొసైటీ మొత్తం ఆ వ్యాధి నుంచి బయటపడుతుంది అన్నమాట.